హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఎలాంటి డౌట్స్ ఉండవు. ఎలా స్టోర్ చేసుకోవాలి, ఇది ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం. ముందుగా ఇది ఎలా పండింది అనేది చూసేద్దాం. చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. ఇది ఫోర్ డేస్ వరకు అస్సలు పోదండి. బట్టలు వాష్ చేసినాం, అదేవిధంగా చెమట పట్టినా కూడా బట్టలకి ఏమీ కూడా అంటదు. చాలా సింపుల్ అండి ఈ ప్రిపరేషన్ కూడా. చూస్తున్నారు కదండి, మంచి రంగులో పండింది. ఇది ఒక ఫైవ్ మినిట్స్కి మంచి డార్క్ షేడ్లోకి వస్తుంది చూడండి. ఎప్పుడైనా సరే గోరింటాకుని క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ని అప్లై చేసుకున్నామంటే మంచి డార్క్ షేడ్లోకి వస్తుందండి. చూస్తున్నారు కదండి. ఇక ఈ సింపుల్ గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా చూడండి. ఈ సింపుల్ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక తయారు చేసుకునేది చూసేద్దాం. దీనికోసం ముందుగా కొబ్బరి చిప్పల్ని మనము వేస్ట్ అని చెప్పి చెత్తలో పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం గోరింటాకు తయారు చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నిలువ ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా చేతులకి అదేవిధంగా పాదాలకు కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. ఇది తయారు చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్. ఈ ప్రాసెస్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే నాకు కమెంట్ చేయండి. నైంటీస్ కిడ్స్కి అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందండి ఈ గోరింటాకు. చాలా ఇష్టంగా పెట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు. మీరు చిన్నతనంలో ఈ గోరింటాకు పెట్టుకున్నారనేది కమెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా వీటిని మనము రాయి సహాయంతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇక మన ఛానల్లో ఫాలో అవుతున్న వారికైతే ఈ గిన్నె తెలిసే ఉంటుంది. మనం మెహందీ కోసమే పెట్టేసుకున్నాం కదండి ఈ గిన్నెని పక్కన. మీకు గిన్నె మాడకూడదు, కొత్త గిన్నె అనుకుంటే కింద న్యూస్ పేపర్ని ఒక నాలుగు ఫోల్డ్లు చేసి వేసేయండి. ఫోర్ ఫోల్డ్స్ తోటి న్యూస్ పేపర్ని వేశారంటే మీరు ఏ టైప్ ఆఫ్ మెహందీ తయారు చేసుకున్నా కూడా గిన్నె అస్సలు మాడదండి. నేను ఆల్రెడీ గిన్నె పక్కన పెట్టేశాను కాబట్టి మెహందీకి డైరెక్ట్ వేస్తున్నాం. ఇక దీనిపైన కొద్దిగా షుగర్ కూడా వేసుకోవాలండి. ఓన్లీ కొబ్బరి చిప్పలతో కూడా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు ఆగదు. ఈ విధంగా కొద్దిగా టీ పౌడర్ అండ్ షుగర్ని యాడ్ చేశారంటే కొద్దిగా ఎక్కువ రోజులు ఆగుతుంది, రంగు కూడా చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ని ఈ విధంగా మధ్యలో ప్లేస్ చేసుకోండి. గ్యాప్ ఇచ్చింది కదండి మనం ఇక్కడ కొద్దిగా ఇక్కడ ఈ గిన్నెను ప్లేస్ చేసుకోవాలి. అటు ఇటు వరకకుండా చూసుకోండి, లేదంటే తయారైపోయినటువంటి గోరింటాకు అంతా కూడా ఒలికిపోతుంది. ఈ విధంగా గ్యాప్ ఇచ్చి మధ్యలోన ప్లేస్ చేసుకోండి. ఇక దీనిపైన ఒక గిన్నెతోటి వాటర్ కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలండి. ఈ రెండు గిన్నెల మధ్యలో ఆవిరిపోకుండా చూసుకోండి. ఇక్కడ ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. చాలామంది ఫ్లేమ్ హైలో ఉంచుతారండి. ఫ్లేమ్ హైలో ఉంచడం వల్ల గోరింటాకు తయారయ్యి మళ్ళీ ఆవిరైపోతూ ఉంటుంది. ఇక్కడ ఆవిరిపోకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా సిమ్లో ఉండేలాగా చూసుకోండి, లేదంటే గోరింటాకు తయారయ్యి ఆవిరైపోతుంది. ఇక రెండే రెండు నిమిషాలు గోరింటాకు అయితే తయారైపోతుంది.
స్టవ్ దగ్గరే ఉండాలండి, పక్కకి వెళ్ళామంటే గోరింటాకు మనకు వేస్ట్ అయిపోతుంది. ఇక టూ మినిట్స్కి చూసారు కదండి, ఈ విధంగా ఆవిరిలాగా వస్తుంది. అప్పుడు మనకు గోరింటాకు తయారైందని అర్థమైపోతుంది. ఇక చూసేద్దాం. చూస్తున్నారు కదండి ఎంత ఎక్కువ లిక్విడ్ వచ్చిందో. ఇది దాదాపుగా పది పదిహేను సార్లు పెట్టుకోవచ్చు అండి. ఎక్కువ ఇది జస్ట్ కొద్దిగానే మనకు రెండు చేతులకు వస్తుంది. ఇక మిగిలిందంతా కూడా ఒక ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిందండి. ఇక కొద్దిగా జస్ట్ ఈ మాత్రం అయితే మనకు రెండు చేతులకు సరిపోతుందండి. చూస్తున్నారు కదండి, అంత తక్కువే మనకు రెండు చేతులకి వస్తుంది. ఇక ఈ మిగిలిందంతా కూడాను ఒక ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకున్నామంటే చక్కగా సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక ఇందులో రెడ్ కలర్ కానీ మెరూన్ రెడ్ కలర్ కానీ మీకు ఏ కుంకుమ అవైలబుల్గా ఉంటే ఆ కుంకుమని మిక్స్ చేసుకొని ఎక్కువ జారుడుగా కాకుండా అలాగని కన్సిస్టెన్సీ తిక్కుగా కాకుండా డిజైన్ వేసుకునే అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్లో ఇంకా చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇక ఈ విధంగా సింపుల్గా ఫ్లవర్ డిజైన్ అయితే వేస్తున్నానండి. చామంతి పువ్వు అంటాం కదండి, అలాగా ఈ డిజైన్ వేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపులేనండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలనేది కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, తప్పకుండా వీడియో చేస్తాను. హెయిర్ కేర్ టిప్సా, బ్యూటీ టిప్సా, అదేవిధంగా టైలరింగ్ టిప్సా, ముగ్గులు అన్నీ కూడాను. మనది ఆల్ ఇన్ వన్ ఛానల్ కాబట్టి మీకు ఎలాంటి కంటెంట్ కావాలని అడగండి, డెఫినెట్గా వీడియో చేస్తాను. ఇక ఈ విధంగా సింపుల్గా చామంతి పువ్వు డిజైన్ అయితే వేస్తున్నానండి. ఇంకా మన అప్కమింగ్ వీడియోస్లో గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీకు చెప్పాను కదండి, ప్రతి నాలుగు రోజులకు ఒక గోరింటాకు వీడియోతో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు ట్రై చేయాలన్నా పెట్టుకోవాలన్నా నాకు చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్క గోరింటాకు వీడియోని నేను షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టినప్పుడు మీకు కూడా వస్తుంది. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో బోలెడన్ని మెహందీ వీడియోస్ ఉన్నాయండి, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లోనే. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా thank you thank you so much అండి. మీరు ఎప్పటికీ ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా నాతో తెలియజేయండి. ఈ విధంగా ఇయర్ బడ్తో పెట్టుకోవచ్చు. అదేవిధంగా అగరబత్తిని వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, దాంతో పెట్టుకోవచ్చు. అగ్గి పుల్లతోటి కూడా మనం మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చండి. లేదంటే పేపర్ తోటి కోన్ లాగా తయారు చేసి కూడా పెట్టుకోవచ్చు. సన్నగా డిజైన్ కావాలనుకుంటే పేపర్తో కోన్ ఎలా తయారు చేయాలనేది కూడా మన ఛానల్లో ఉన్నాయి ఉందండి. బ్లాక్ కలర్, ఇది మెరూన్ రెడ్ రెడ్ కలర్ డిజైనే కాకుండా గోరింటాకే కాకుండా బ్లాక్ కలర్ గోరింటాకు ఎలా పెట్ తయారు చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో ఉందండి. బ్లాక్ కలర్ గోరింటాకు ప్యూ అంటే పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంటుంది గోరింటాకు.
కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి అది. ఇక ఈ ఫింగర్స్కి వచ్చేసి షేడ్ ఇస్తున్నానండి. ఈ విధంగా ఇయర్ బడ్ తోటి షేడ్ ఇవ్వచ్చు, లేదంటే నార్మల్గా ఈ విధంగా ఫింగర్తో కూడా మనం షేడ్ ఇవ్వచ్చు. ఇదంతా పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం గోరింటాకు పెడుతూ ఉండగానే డ్రై అయిపోతుందండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. రెండే రెండు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు, రెండే రెండు నిమిషాల్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఒక్కసారి తయారు చేసి పెట్టుకున్నామంటే లిక్విడ్ని పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఆర్గానిక్గా ఈ విధంగా గోరింటాకు తయారు చేసుకుని ఎక్కువ నెలల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఫైనల్గా తక్కువ సమయంలోనే చాలా ఎర్రగా పండే గోరింటాకుని అయితే తయారు చేసుకున్నాం. ఇది ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకా కొద్దిగా డార్క్ షేడ్లోకి టర్న్ అవుతుందండి. ఇది ఫోర్ డేస్ వరకు అస్సలు పోదండి. చూస్తున్నారు కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి. గోరింటాకు వాష్ చేసిన తర్వాత డెఫినెట్గా కొద్దిగా కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోండి, చాలా డార్క్ షేడ్ వస్తుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.